Hi friends, welcome to my channel. Welcome back to another vlog. So ఈరోజు వీడియో వచ్చేసి సాటర్డే vlog అనమాట. సాటర్డే రోజు మేము బయటికి వెళ్ళేది మీ అందరికీ తెలిసిందే కదా. సో ఈరోజు కూడా సాటర్డే ఇంకా బయటకు వెళ్ళాలి షాపింగ్కి అని చెప్పి రెడీ అవుతున్నాం అనమాట. ఈరోజు క్లైమేట్ అయితే పర్లే, కొంచెం అంటే ఎండ వస్తుంది కానీ అయినా చలిగానే ఉంది. సో ఏంటంటే మార్నింగే లేసాము, లేసి ఇంకా టిఫిన్స్ అన్నీ అయిపోయాయి అనమాట. సో మేమేమనుకున్నామంటే ఇప్పుడు వింటర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఒకేసారి టిఫిన్ తినేసి వెళ్ళిపోయి వచ్చాం. మామూలుగా అయితే మేము ప్రతి సాటర్డే ఎలా చేస్తాము, ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి వెళ్ళే వాళ్ళం కదా. సో ఇప్పుడు ఎట్లా వింటర్ స్టార్ట్ అయిపోయింది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోయి వస్తే కొంచెం చలి తక్కువగా ఉంటుంది కదా అనుకున్నాము. కానీ మనం ముందు రోజు అనుకుంటాము, కానీ అది పక్క రోజు ఖచ్చితంగా మనం అది చెయ్యం కదా, ఎందుకంటే నిద్ర లేటుగా లేస్తాం కాబట్టి ఆ రోజు వెళ్ళలేకపోయామన్నమాట. సో ఇంకెందుకులే ఒకేసారి తినేసే వెళ్దాము అని చెప్పి స్టార్ట్ చేసాము. ఇక్కడ ఏంటంటే ఇంక బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. కొంతసేపు టిఫిన్ తినేసిన తర్వాత టీవీ చూసాము. టీవీ చూసేసిన తర్వాత ఏంటంటే ఇంకా లంచ్ ప్రిపరేషన్స్ అనమాట. సో లంచ్ ప్రిపరేషన్ ఏంటంటే ఆ రోజు ఏమన్నా కర్రీస్ అట్లా చేసుకోవాలంటే లేట్ అయిపోద్దిలే, ఇంకా కర్రీస్ చేసి మనం తిని ఎప్పుడు వెళ్ళేసి వస్తాము. అదిగాక ఏంటంటే ఇంకా ఈ కూరగాయలు కూడా లేవన్నమాట, ఇప్పుడు వెళ్ళి తెచ్చుకోవాలి కదా. అందుకని ఈజీగా ఉండేది ఏమన్నా ఉంటే ఎతికా అంటే ఆలోచించామన్నమాట, ఈజీగా అయిపోయేది ఏముందా అని. సో ఇదొకటి అర్థమైంది, అంటే ఈ పొరుటు చేసేసుకుంటే ఈజీగా అయిపోద్ది, తినేసి వెళ్ళిపోవచ్చులే అని చెప్పి ఇంకెక్కడ వంట స్టార్ట్ చేశానన్నమాట. ఇప్పుడు మాకేందంటే ఇక్కడ వింటర్ స్టార్ట్ అయింది. అసలు ఎట్లుందంటే దారుణంగా ఉంది, అసలు చచ్చిపోతున్నాం అనమాట బయట వెళ్ళాలంటే. మామూలుగా సమ్మర్లో ఇక చాలా బాగుంటుంది, అంటే బయట వెళ్ళడానికి, బయట వెళ్తే బాగుండు అన్నట్టు ఉంటుంది అనమాట. అదే వింటర్లో అయితే అబ్బా ఇంట్లో నుంచి బయట వెళ్ళకూడదు, మనం ఇంట్లోనే ఉండాలా అన్నట్టు ఉంటుంది. ఇంట్లోనే ఉండి పిచ్చి పడుతుంటుంది. అయినా కూడా ఏంటంటే వింటర్లో బయటికి వెళ్ళలేమన్నమాట. వెళ్ళొచ్చు కానీ ఏంటంటే బాగా నాకైతే చెవులు నొప్పి, హెడేక్ అంతా వచ్చేస్తుంది అనమాట ఈ సీజన్లో ఇట్లా బయటికి వెళ్తే. నాకు సమ్మర్ అయితేనే నచ్చుతుంది, ఇంకా ఇక్కడ వింటర్ నచ్చదు. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా లంచ్ అయిపోయింది, తినేసాము. తినేసిన తర్వాత రెడీ అయ్యామన్నమాట. ఇక నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఇంకా వింటర్ స్టార్ట్ అయింది కదా, ఇంకా ఈ జాకెట్స్ హుడీస్ అన్నీ వేసుకెళ్ళాలా అన్నట్టు చూపిస్తున్నాను మీకు.
గైస్ ఇది చూడండి, నిన్న ఫస్ట్ స్నో అనమాట ఇయర్లో. ఇంటి పైన అంతా చూడండి ఎలా ఉందో, బాగా కరిగిపోయింది. ఎందుకంటే ఎండ వస్తుంది కదా, కొంచెం చిన్న చలిగా లేదు, కొంచెం ఇళ్ళ పైన అయితే కొంచెం ఉందన్నమాట. ఇప్పుడే స్టార్ట్ అయ్యాము ఇంకా బయటికి. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం అనేది చూపిస్తాను. మా సెటప్ చూసారంటే మీకే అర్థమవుద్ది ఎంత చలి ఉందని.
ఈ సెటప్ చూస్తే ఎవరికైనా అర్థం అవుద్ది ఎంత చలి ఉందనేది. బాక్సర్ ఉన్నట్టున్నాను మళ్ళీ ఎంత లావు. బస్ స్టాప్లో బస్ కోసం వెయిటింగ్ గైస్. చూడండి ఎంత మఫిన్స్ అన్నీ వేసుకుంటేనే ఉండగలుగుతున్నాము. ఎండగానే ఉంది కానీ విపరీతమైన చలిగా ఉంది. చూడండి చేతులు కూడా ఎట్టున్నాయో, నీలుక్కోబోతున్నాయి రెడ్గా అయిపోయి. మళ్ళీ గాలి కూడా చూడండి, గాలి ఎట్టుంది. ఇటు సైడ్ బస్ స్టాప్ కూడా వెయిటింగ్. ఎండగా ఉంది కదా, అయినా కూడా చలిగానే ఉంది.
సో ఇప్పుడే ఇంకా ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాము. చూపించాను కదా బస్ స్టాపు ఎలా ఉందని చెప్పి. సో ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే మీకు నేను ఇటు సైడ్ వ్యూ అయితే చాలా బాగుంటుంది అనమాట ఇట్లా వెళ్ళేటప్పుడు. సో చూడండి అటు సైడ్ అంతా ఇల్లు, అంటే మేము ఉండే స్టుట్గార్ట్ సిటీ కదా, ఇక్కడ నుంచి చూస్తే సిటీ అంతా కవర్ అవుద్ది అనమాట. చాలా బాగుంటుంది ఈ వ్యూ అయితే, నాకు బాగా నచ్చుతుంది. ఎప్పుడైనా కూడా నేను ఇక్కడికి వెళ్ళేటప్పుడు, అంటే ఈ వేలో వెళ్ళేటప్పుడు అట్లే ఆ వ్యూస్ అయ్యే చూస్తుంటాను అనమాట. చాలా బాగుంటుంది. అది చూస్తే నాకు అనిపిస్తుంది అబ్బా ఎంత పెద్దది అసలు సిటీ అని. నిజంగానే ఏంటంటే మాకు స్టుట్గార్ట్ సిటీ చాలా పెద్దదనమాట. అంటే చాలా పెద్దది, అంటే అది ఎట్లా ఈక్వల్ చేయాలో అర్థం కావట్లేదు. చాలా పెద్దదే. అసలు ఎట్లా ఉంటుందంటే ఏదో మనకు ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు మనకు నెల్లూరు, తిరుపతి అట్లా ఉంటుంది కదా. సపోజ్ ఎగ్జాంపుల్ నెల్లూరుని తీసుకున్నాం అనుకో, ఒక నెల్లూరు ఒక 5 టైమ్స్ 3 టైమ్స్ ఈక్వల్ చేస్తే ఎలా ఉంటుందో అంత పెద్దదన్నమాట ఈ స్టుట్గార్ట్ సిటీ. సో చాలా పెద్దది అనిపిస్తుంది నాకైతే. సో చూడండి ఇంకా బస్సు ఎక్కి ఇప్పుడే ఇక్కడికి వచ్చేసాము. నేను ఏందబ్బా ఇది చూపిస్తున్నాను, మేము సాటర్డే అయితే ఈ షాపింగ్కి వెళ్తాం కదా, అదే గ్రోసరీ షాపింగ్. ఏంది ఈరోజు ఇది చూపిస్తుంది అనుకుంటున్నారు కదా, అదే ఈరోజు ఒక స్పెషల్ అనమాట. సాటర్డే రోజు మామూలుగా ఈ షాపింగ్ ఉంటుంది కదా, షాప్స్కి వెళ్దాము అని చెప్పి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇది మా సిటీ సెంటరు. ఇక్కడ నేనేం చూపిస్తున్నానంటే ఇక్కడ మామూలుగా మనకు ఇక్కడ క్రిస్మస్ ఇక్కడ బాగా చేస్తారని అందరికీ తెలిసిందే కదా. అప్పుడే డిసెంబర్ రాకనే చూడండి క్రిస్మస్ వైబ్స్ అంతా స్టార్ట్ అయిపోయాయి. ఇలా festival important festival, main festival వచ్చి క్రిస్మస్ కదా, చాలా బాగా చేస్తారనమాట. ఇక్కడ సిటీ సెంటర్లో ఇవన్నీ ఇట్లా అన్నీ సెటప్ చేసి ఉంటారు. సో అదే నేను ఇంకా సెట్ చేస్తూ ఉన్నారు ఇప్పుడే. ఇంకొక నెక్స్ట్ వీక్కి వెళ్ళామంటే బాగా సెట్ చేసేసి ఉంటారనమాట. సో ఆ నెక్స్ట్ వీక్ కూడా నేను వచ్చినప్పుడు చూపిస్తాను, అంటే ఎలా ఉంటుంది క్రిస్మస్ మార్కెట్, అసలు వీళ్ళు క్రిస్మస్ ఏమేమి పెడతారు ఆ సిటీ సెంటర్లో అనేది నేను మొత్తం క్లియర్గా మీకు ఇంకో వీడియో తీసి చూపిస్తాను. నెక్స్ట్ వీక్ అయితే బాగా సెట్ చేసేసి ఉంటారనమాట. సో ఇక్కడ చూస్తుంటే మీకు జనాలు కనిపిస్తున్నారు కదా, వీళ్ళంతా ఏంటంటే షాపింగ్కి ఇక్కడ వెళ్తూ ఉంటే దారిలో సర్కస్ చేస్తా ఉన్నాడు ఒక అతను, భలే చేస్తున్నాడు చూడండి.
అది చేశాడతను. చాలా సేపే చేశాడనమాట. కానీ నేను కొంచెం సేపే చూపించాను. సో, అది అయిపోయింది. ఇంకా షాపింగ్‌కొచ్చేసాము. సో, బట్టలు ఏమన్నా ఉంటే చూద్దామంటే, బట్టలు అంటే మా హస్బెండు అదే చలికి జాకెట్ ఉంటది కదా! దాన్ని తీసుకుందామని వచ్చామనమాట. ఫస్ట్ ఈ షాప్‌లోకొచ్చాము. ఆ షాప్ ఏందంటే బిల్డింగ్స్ అవి చూస్తేనే భయమేస్తా అనింది. ఎంత క్యూ అంటే అసలు మార్నింగ్ ఆఫ్టర్‌నూన్ వెళ్ళాం కదా! ఆఫ్టర్‌నూన్ నిలబడితే ఈవినింగ్ అయ్యేటట్టుంది. సో, అందుకని చెప్పి వేరే షాప్‌కెళ్తున్నాం. ప్రైమార్క్ అని చూపిస్తున్నాను కదా! ఆ షాప్‌కొచ్చామనమాట ఇప్పుడు. సో, ఇక్కడ ఏందంటే ఈ షాప్‌లో బిల్డింగ్ కాడ కొంచెం పర్లే బానే ఉన్నారు. అంటే 2 ఫ్లోర్స్ ఉంటాయి కదా! 2 ఫ్లోర్స్‌లో బిల్లింగ్ సెక్షన్ ఉనింది. సో, అందుకని జనాలు ఎక్కువ ఉన్నా కూడా పర్లేదు అన్నట్టు వచ్చామనమాట. ఇక్కడ చూడండి అన్ని నేను బాటిల్స్ చూస్తున్నాను. ఎందుకంటే నాకు స్ట్రా ఉండే బాటిల్స్ ఉంటాయి కదా! అవంటే నాకు కొంచెం ఇష్టం అనమాట. సో, అందుకని చెప్పి బాటిల్స్ చూస్తున్నాను. ప్లస్ నేనేం కొనుక్కోవాలని వచ్చానంటే వింటర్ లెగ్గిన్స్ ఉంటాయి కదా! సో, ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, అవి వింటర్ లెగ్గిన్స్ చాలా బాగుంటాయి. అంటే వింటర్‌లో అయితే చాలా యూస్‌ఫుల్ అనమాట. అందుకని నా దగ్గర అయితే బ్లాక్ కలర్ ఒకటి ఉంది. సో, ఇప్పుడు ఇంకా సీజన్ కదా! ఒక్క బ్లాక్ కలర్ ఉంటే మనము ఒక బ్లాక్‌తోనే ఇంకా 3 మంత్స్ 4 మంత్స్ ఉంటది కదా! దాంతోనే అట్లా ఒక 2 కలర్స్ కొనుక్కుందామని ఫస్ట్ నేను అనుకున్నాననమాట. ఇంకా షాప్‌కొచ్చినాక మనం ఏమన్నా కామ్‌గా ఉంటామా? అంటే నేనైతే రెండే కొనుక్కున్నా. అంటే నేను ముందుగానే ఫిక్స్ అవుతాననమాట ఇంట్లోనే. ఏం తీసుకోవాలి ఏంది అని చెప్పి. నేను సో, కరెక్ట్‌గా నేను 2 కలర్స్ వింటర్ లెగ్గిన్స్ తీసుకున్నామని నేను ఫిక్స్ అయ్యాను. సో, నా వరకు నా షాపింగ్ అది అయిపోయిందనమాట. ఇంకా మా హస్బెండ్ చూస్తున్నాడు ఇక్కడ. అసలు ఇంట్లో ఏం చెప్పాడంటే, నాకు ఏం వద్దు నీ కోసమే ఈరోజు షాపింగ్‌కి వెళ్ళేదన్నాడు. కానీ నేను కొనుక్కునేది మాత్రం రెండే అనమాట. తను ఏం కొనుక్కున్నాడు ఏందని నేను మొత్తం vlog అంతా చూస్తూ ఉన్నాను, చూపిస్తాను. ఇక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువే అనిపిస్తది. నాకెందుకో బట్టల కాస్ట్ మాత్రం ఇక్కడ ఎక్కువ ఉన్నట్టే అనిపిస్తది, మన ఇండియాతో కంపేర్ చేస్తే. మళ్ళీ నార్మల్‌గానే ఉంటాయి. ఇక్కడ ఏందంటే అసలు ఎట్లా నేను ఇప్పుడు ఇంత షాప్ చూపిస్తున్నాను కదా మీకు. ఇక్కడ ఏమన్నా డిఫరెంట్‌గా ఉన్నాయో మీకే అర్థమవుద్ది చూడండి. అసలు ఏమీ డిఫరెంట్‌గా ఉండవు. ఏందంటే నార్మల్ ఒక లిమిటెడ్‌గా 4, 5 కలర్స్ ఉంటాయన్నమాట. అన్నీ ప్లెయిన్‌లోనే ఉంటాయి చూడండి. బ్లాక్, వైట్, బ్లూ, గ్రీను అయ్యే ఇక్కడ కనిపించేది ఎక్కువ. మీరు ఇప్పుడు నేను ఇంకా చూపించే వీడియోలో కూడా చూడండి అయ్యే కనిపిస్తుంటాయి. సో, మొత్తానికి అవే చూసి వాటిల్లోనే సెలెక్ట్ చేసుకొని షాపింగ్ అయిపోయిందనమాట. సో, చూడండి ఇప్పుడే బయటకు వచ్చేసాము. ఇంక ఇక్కడ నుంచి ఇప్పుడు షాపింగ్కి వెళ్ళాలన్నమాట. అంటే గ్రోసరీ షాపింగ్ అవి. సో, ఈసారి ఎక్స్ట్రాగా ఈ వీక్ ఈ షాపింగ్ చేసాము. ఇంటికి వెళ్ళాక చూపిస్తాను నేను మేము ఏమేమి షాపింగ్ చేసాము, ఏంది, ఎట్లా, ఎంత ప్రైస్ పడింది ఏందని చెప్పి. కానీ నాకు ఇక్కడ ఏందో పెద్ద అంత అనిపించదు. ఇక్కడ వీళ్ళందరూ వెళ్ళే వాళ్ళంతా షాపింగ్ చేయడానికే అనమాట. ఇంక ఈ క్రిస్మస్ అంటే వాళ్ళకి సెలబ్రేషన్సే కదా. సో, ఇంకా బాగా ఈ న్యూ ఇయర్కి క్రిస్మస్కి బాగా షాపింగ్ చేస్తూ ఉంటారు. ఎంత కాస్ట్ అయినా కూడా వాళ్ళు బాగా షాపింగ్ చేస్తారనమాట. సో, అది అయిపోయింది. ఇంకా ఆడ నుంచి వచ్చేసి ఇప్పుడు మేము గ్రోసరీ షాపింగ్కి వచ్చాము.
ఈసారి ఏంటంటే వెరైటీగా వేరే షాప్కి వచ్చామన్నమాట. ఇది వచ్చి కాన్ సూపర్ మార్కెట్, అక్కడ కనిపిస్తుంది కదా. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే స్పెషల్గా ఈసారి అదే మటన్ తీసుకునేదానికి ఇక్కడైతే ఫ్రెష్గా దొరుకుతుంది. సో అందుకని వచ్చాము. ఈసారి ఇండియన్ స్టోర్కి వద్దులే, ఇంక చాలా లేట్ అయిపోద్ది అనుకున్నాం. కానీ ఇక్కడ చూడండి, ఈ కాన్ సూపర్ మార్కెట్లోనే ఇప్పుడు మనకు అవసరమైన వెజిటేబుల్స్ అంతా పెట్టున్నారు. సో లక్కీగా అనుకున్నాం అనమాట, ఎలాగో ఒక దగ్గరకు వస్తే చాలు నాన్ వెజ్ తీసుకోవచ్చు, ప్లస్ ఈ కూరగాయలు కూడా తీసుకోవచ్చు అని చెప్పి ఇక్కడ నేను పచ్చిమిర్చి కొన్ని అయిపోయినట్టు ఉంటాయి కదా, అవి తీసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ బయటే మనకి ఇలా పెట్టేసి ఉంటారు, ఇక్కడ మనం కవర్లో తీసుకెళ్ళి లోపల వెళ్ళి బిల్లింగ్ వేయించుకోవాలి. సో ఇదన్నమాట మటను. ఇక్కడ అసలు రావడమే ఏంటంటే ఈ మటన్ కోసమే వచ్చామన్నమాట. ఇటు సైడ్ చికెను, ఇటు సైడ్ మటన్ ఉన్నింది. ఇటు సైడ్ ఇదే ఇక్కడ కనిపిస్తుంది కదా రెడ్గా, ఇట్లా అన్ని ఏ ఏ పార్ట్స్ కావాలి అని చెప్పి మనకు నేమ్స్ రాసి చూడండి ఇక్కడ రేట్లు వేసేసి ఉంటారు. సో మనకు అక్కడ మనకు తెలియదు కదా వాళ్ళకి చెప్పడానికి, ఆ నేమ్ చూసి చదివైనా వాళ్ళకి చెప్తే మనకు ఏ పార్ట్ కావాలి అని చెప్తే వాళ్ళు ఇస్తారనమాట. కానీ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం ఒక పార్ట్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకో, అది ఎంత ఉంటుందో, ఇప్పుడు ఒక 2 కేజీస్ ఉన్నిందనుకో ఖచ్చితంగా మనం అది తీసుకోవాలి. 1 కేజీ ఇవ్వమంటే ఇవ్వరు. మనం 1 కేజీ అని అడిగామంటే 1 కేజీ పార్ట్ కోసం వెతకుతారనమాట. ఆ పార్ట్ ఏది ఉంటుందో ఆ 1 కేజీది మనకి ఇస్తారు. సో అందుకని సర్లే ఇప్పుడు మేము ఒకవేళ ఎక్స్ట్రా ఉన్నా కూడా తెచ్చుకుంటాం అనమాట. ఇక్కడ మటన్ తీసుకుంటే బెనిఫిట్ ఏంటంటే వాళ్ళే ఇక్కడ మనకు కట్ చేసి ఇస్తారు. సో చూడండి అక్కడ మిషన్ ఉంది కదా, అదే అనమాట మటన్ కట్ చేసేది. అంటే కొంచెం పెద్ద పెద్ద పీసులుగా కట్ చేస్తారు, మనం ఇంటికి వచ్చి కొంచెం చిన్న చిన్నగా చేసుకోవడమే. సో అక్కడ తీసుకొని ఇప్పుడే రైల్వే స్టేషన్కి వచ్చేసాం అనమాట. ఇక్కడ నుంచి జర్మన్ మార్కెట్కి వెళ్ళాలి. కరెక్ట్గా ట్రైన్ మేము వచ్చామో లేదో కరెక్ట్గా వచ్చింది, వెయిటింగ్ లేకుండా. లక్కీ అనిపించింది, ఎందుకంటే మళ్ళీ వెయిట్ చేసే కొద్దీ లేట్ అవ్వద్దు కదా అని. సో ఇంకా అక్కడే దిగేసామన్నమాట. దిగేసిన తర్వాత ఏంటంటే యాజ్ యూజువల్గా జర్మన్ షాప్కి వస్తున్నాము. ఇక్కడ ఎందుకు జర్మన్ స్టోర్కి ప్రతి వీక్ ఎందుకు వెళ్తారు మీరు అని అనుకోవచ్చు కదా, కొంతమందికి డౌట్ రావచ్చు. కానీ ఎందుకంటే ఇప్పుడు మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్, ఇప్పుడు వెజిటేబుల్స్ అంటే 2 వీక్స్కి ఒకసారి తెచ్చుకున్నా సరిపోద్ది. సో మటను మనం ఇప్పుడు ఫ్రెష్గా కావాలంటే వీక్కి వెళ్ళాలి, అది కూడా తెచ్చిపెట్టుకోవచ్చు. కానీ ఎందుకులే ఫ్రోజన్లో అన్నట్లు మేము వీక్ వీక్ తెచ్చుకుంటాం అనమాట. ఇక్కడ జర్మన్ స్టోర్కి ఎందుకు వస్తామంటే ఫ్రూట్స్, ఎగ్స్, పాలు, పెరుగు అవి ఉంటాయి కదా, అవి ఏంటంటే ఎందుకు ఎక్కువ తెచ్చిపెట్టుకోవడము, అప్పుడు దగ్గరే కదా, ఇంటి దగ్గర నుంచి 5 మినిట్సే ఇది. సో ఎందుకులే వేస్ట్ అయిపోయి ఎక్కువ తెచ్చిపెట్టుకొని అయిపోను ఎందుకు అని చెప్పి ఫ్రెష్గా అప్పటికప్పుడే తెచ్చుకోవచ్చు. అంటే వీక్కి సరిపడే అంత ఫ్రూట్సు, ఎగ్స్ కానీ పాలు కానీ అట్లా తెచ్చుకోవచ్చు. ఎందుకు ఎక్కువ ఎక్కువ తెచ్చుకోవడం అని చెప్పి మేము ఎవ్రీ వీక్ ఇట్లా జర్మన్ స్టోర్కి వస్తామన్నమాట. అటు సైడ్ చూపించాను కదా ఫ్రూట్ సెక్షన్. ప్రతి వీక్ ఏంటంటే ఫ్రూట్స్ అయితే మ్యాండేటరీగా ఉంటాయి మేము తీసుకునే దాంట్లో.
అంటే ఈ వీక్ ఒక 4 టైప్స్ తీసుకున్నాం అనుకో, నెక్స్ట్ వీక్లో తీసుకునేటప్పుడు అవి స్కిప్ చేసేసి నెక్స్ట్ వేరే ఫ్రూట్స్ తీసుకుంటాం అనమాట. ఇక టొమాటోస్ కూడా <laughs> వేసుకుంటున్నాను నేను. సో అదే ఇంకా అవన్నీ తీసుకొని, సో చూడండి ఇంత షాపింగ్ చేసే ఎంత ఏమీ లేవు లేవు అనుకుంటున్నాం కదా, దాంట్లో మీకు ఎక్కువ ఫ్రూట్స్ ఇవే కనిపిస్తుంటాయి. సో అవి తీసుకొని ఇప్పుడే బయటకు వచ్చేసాం అనమాట. ఇంక ఈ బ్యాగ్ పెట్టుకొని ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇంకా బస్కి వెళ్ళాలా, ఇప్పుడు నడుచుకొని వెళ్ళలేమన్నమాట, చలి ఎక్కువ ఉంది.
గైస్ 1:30కి వెళ్ళాము ఇంట్లో నుంచి, 1:10కి వెళ్ళాము. 4:30 అయింది ఇప్పుడు టైము. సో చూడండి అంత చీకటి పడిపోయింది బాగా. ఇంక ఈ టైం ఏంటంటే 4:30కే చీకటి పడిపోద్ది అనమాట. అంటే ఈ సీజన్లో అబ్బా ఎంత చలి ఉందంటే తట్టుకోలేకపోతుంది, బయట చేతులు పెట్టలేకపోతున్నాం అట్టుంది. స్నో అయితే ఏం లేదు కానీ చలి అయితే భయంకరంగా ఉంది. సో ఇప్పుడే ఇంకా ఇంటికి వచ్చేసాము. షాపింగ్కి వెళ్ళామని చెప్పాను కదా, నేను చూపిస్తాను మీకు ఏమేమి తెచ్చామని చెప్పి. ఇంట్లోకి వెళ్ళాక అన్నీ చూపిస్తాను ఏం తీసుకొచ్చాము ఈరోజు అని. గైస్ ఇంటికి వచ్చేసి మొత్తం సర్ది పెట్టేసామన్నమాట. ఈ జర్మన్ స్టోర్ గ్రాసరీస్కి వెళ్ళాం కదా అవంతా. సో షాపింగ్కి వెళ్ళింది ఇంటికి వచ్చాక చూపిస్తానని చెప్పాను కదా, ఇదే అనమాట ప్రైమార్క్ అని షాప్కి వెళ్ళాము. ఇప్పుడు ఏమేమి తెచ్చామని చూపిస్తాను. అంతా వింటర్ కలెక్షనే. ఫస్ట్ జాకెట్ వచ్చింది. ఇదేంటంటే వింటర్ జాకెట్ అనమాట మా హస్బెండ్ది. అంటే ఆఫీస్కి వేసుకెళ్ళడానికి బాగుంటుంది కదా అని, పొడుగ్గా ఉంది కదా లేచి చూపిస్తాను. ఇది ఒక జాకెట్ తీసుకున్నాడు అనమాట, చాలా బాగుంది ఇదైతే, క్లాత్ కానీ కలర్ మొత్తం. ఇది ఒకటి కలిసి 35 యూరోస్ అయింది ఇది ఒకటి. సో బాగుంది అనమాట. నేను ఇది వేసుకున్నానంటే మునిగిపోతాను, ఎందుకులే మీకు ఎట్లా చూపిస్తాను, వేసుకొని చూపిస్తే మునిగిపోతాను. సో ఇది ఒకటి తీసుకున్నాము. నెక్స్ట్ ఏంటంటే బిల్లు మాత్రం ఎంత పొడిగిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఇవన్నమాట. ఇది వింటర్ లెగ్గిన్స్. ఆల్రెడీ నా దగ్గర ఏంటంటే ఒక బ్లాక్ కలర్ది ఉంది, కానీ ఇప్పుడు వింటర్ స్టార్ట్ అయింది కదా, జీన్స్ వేసుకోబోతున్నా కూడా చాలా చలిగా ఉంది. ఇవైతే చలి ఉండదు. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే చూడండి, ఇది ఉంది కదా, చాలా స్మూత్గా ఉంటుంది ఇది. దీని కానీ వేసుకున్నామంటే అస్సలు మనకు చలి అనేదే ఉండదు అనమాట, వెచ్చగా ఉంటాయి కాళ్ళు. అందుకని ఇప్పుడు యూజ్ అవుతాయి కదా అని చెప్పి తెచ్చుకున్నాను ఇవి. ఈ 2 కలర్స్ తెచ్చుకున్నాను. ఇది మెరూన్, ఇది కూడా అట్లే ఉంటుంది చూడండి, ఇక్కడ చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది కదా. సో ఈ కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి తెచ్చుకున్నాను. ఆల్రెడీ బ్లాక్ ఉంది. సో ఈ 3 మంత్సే కదా, ఎప్పుడో ఒకసారి బయటకు వెళ్తాము, 3 సరిపోతాయి. మొన్న ఆన్లైన్లో పెట్టుకునేది కూడా నేను వీడియో చేస్తున్నాను అనమాట. అవొక 3 ఉన్నాయి. సో సరిపోతాయిలే 6 అని చెప్పి తెచ్చుకున్నాను. ఇది ఒక్కోటి వచ్చి 9 యూరోస్.
సో ఈ రెండు కలిసి 18 యూరోస్ అయింది. ఇది ఒక్కటే నా షాపింగ్ ఈరోజు. వెళ్ళింది వీటి కోసమే ఈరోజు షాపింగ్ అని. కానీ మనం వెళ్తాం ఒకటి అనుకొని వెళ్తే ఒకటి తెచ్చుకుంటాం కదా. సో అలాగా మా హస్బెండ్ 3 కొన్నాడు ఈరోజు. ఇది వచ్చి తన టీ షర్ట్ ఒకటి. ఇది ఎంత అంటే 8 యూరోస్ ఇది. ఇదేదో ఆఫర్లో ఉండింది. సో ఇది 8 యూరోస్ అయింది టీ షర్ట్. ఇదైతే బాగుంది. నెక్స్ట్ ఈ షర్ట్ ఒకటి. ఇది స్వెట్ షర్ట్ టైపు. ఇది మా హస్బెండ్దే. ఇది కలర్ అయితే నాకు బాగా నచ్చింది అనమాట. ఇది వైన్ కలరు. సో ఇది వచ్చి 16 యూరోస్ ఈ టీ షర్టు. సో అవన్నమాట ఈరోజు మొత్తం ఇవంతా కలిసి 76 యూరోస్ అయింది బిల్లు. ఇక్కడ నాకేంటంటే పెద్ద కలెక్షన్ పెద్ద అంటే మన ఆ 76 యూరోస్తో మన దాంట్లో కన్వర్ట్ చేసుకుంటే ఎంత మనీ, మన ఇండియాలో చాలా బట్టలు వచ్చి ఉంటాయి. ఈరోజు చూడండి ఏమీ రాలేదు. ఈ 3, ఈ లెగ్గిన్స్ 2, ఆ జాకెట్ ఒకటి వచ్చింది. ఇవన్నమాట మేము షాపింగ్ చేసింది. సాటర్డే రోజు మేము ఇండియన్ స్టోరు, జర్మన్ స్టోర్ అంటుంటాం కదా, ఈ వీక్ ఏంటంటే ఎక్స్ట్రాగా ఈ షాపింగ్ అయిందనమాట. సో ఈ షాప్ చేసుకొని ఇంకా అవన్నీ తిరుక్కొని ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేసాము అని చెప్పి vlog continue చేస్తాను, చూస్తూ ఉండండి.
సో ఈవినింగ్ అయిపోయింది కదా. ఈవినింగ్ ఏంటంటే ఫస్ట్ స్నో పడింది అనమాట. ఈ ఇయర్లో ఫస్ట్ స్నో ఇదే అనమాట. సో ఈవినింగ్ సడన్గా విండోలో చూస్తే స్నో పడతా ఉండింది, భలే ఉన్నింది అనమాట. బయటకు వచ్చి చూస్తే చలే, కానీ అట్లా పడుతుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా బయటకు వచ్చి చూస్తే ఎక్కువ స్నో పడతా ఉండింది, భలే ఉంది అని చెప్పి కొంచెం అట్లా వీడియో తీసుకున్నాను అనమాట. చలి అయితే చలిగానే ఉంటుంది, కానీ అలా పడినప్పుడు అబ్బా బాగుంది అన్నట్టు అనిపిస్తుంది. సో వచ్చిన తర్వాత ఏంటంటే ఇంకా ఈ గిన్నెలన్నీ కడిగేసాను అనమాట. కడిగేసి ఇంకా షింక్ అవంతా క్లీన్ చేసేసాను. ఈరోజు ఏంటంటే తినేసి వెళ్ళాం కదా, అప్పుడు కడగలేదనమాట. టైం అయిపోద్దని వచ్చాక కడగదాంలే అని చెప్పి ఇంకా వచ్చాక కడిగాను. అవంతా క్లీన్ చేసేసిన తర్వాత ఏంటంటే ఇంకా ఈ కాజు కట్లీ స్వీట్ ఉంటే అది తింటా టీవీ చూస్తూ ఉన్నాము. ఇంకా టీవీ తెలిసిందే కదా, ఈవినింగ్ అయిపోయింది అప్పటికే. ఇండియాలో అప్పటికి బిగ్ బాస్ అయిపోయి ఉంటుంది. సో ఇప్పుడు మాకు హాట్స్టార్లో ఇప్పుడు వస్తుందన్నమాట, ఇప్పుడు టెలికాస్ట్ అవుతుంది. సో ఇంకా అందుకని చెప్పి వీకెండ్స్ అయితే రోజు ఖచ్చితంగా బిగ్ బాస్ చూస్తాం, వీకెండ్స్ అయితే మాత్రం ఖచ్చితంగా చూస్తాం అనమాట. సో ఆ షో అయిపోయేటప్పటికి ఇంకా ఈవినింగ్ నైట్ డిన్నర్ టైం అయిపోయిందనమాట. సో డిన్నర్కి ఏదో ఒకటి చేసుకోవాలి కదా, మధ్యాహ్నం ఏం కర్రీ చేయలేదని చెప్పాను కదా. సో డిన్నర్కి చేసుకోవాలా అని చెప్పి ఏం చేసుకోవాలా అని ఆలోచించే లోపల ఏంటంటే పన్నీరు ఉనింది ఇంట్లో. సో ఇంకా పరోటా కూడా ఉనింది. సో పన్నీరు పరోటా మంచి the best combination కదా, సరే చేసుకుందాంలే అని చెప్పి కర్రీ స్టార్ట్ చేసామన్నమాట. సో ఇది కొంచెం లేట్ ప్రాసెస్ కాబట్టి షో అవ్వంగానే స్టార్ట్ చేసేసాము, అంటే లేట్ అవ్వకుండా. సో అలాగే పన్నీర్ కర్రీ కూడా చేసామన్నమాట. చాలా బాగొచ్చింది ఆ రోజైతే పన్నీర్ కర్రీ. మీకు నేను రెసిపీ కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.
సో, దీనికి కాంబినేషన్‌లో ఏందంటే ఇప్పుడు చపాతీ, పరోటా అట్లా ఉంటే బావుంటది కదా! సో, చపాతీ చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఇంకా బయటంతా తిరిగేసి వచ్చాం కదా! మళ్ళీ ఆ టైంలో మళ్ళీ ఆ పిండి కలిపి చేయాలంటే కష్టం అనిపించింది. సో, పరోటా అయితే మేము ఇండియన్ స్టోర్‌లో తెచ్చామనమాట. అవి రెడీ టు ఈట్, అంటే ఆల్రెడీ వాళ్ళు ప్యాక్ చేసేసుంటారు. జస్ట్ మనం రోస్ట్ చేసుకొని తినడమే అనమాట. సో, ఇక్కడ చూపిస్తున్నాను కదా! సో, ఆల్రెడీ మొత్తం వాళ్ళే చేసేసుంటారు. జస్ట్ మనం ప్యాన్ మీద వేసి జస్ట్ ఒక ఆయిల్ వేసి ఒక 2-3 మినిట్స్ అటు సైడ్, ఇటు సైడ్ తిప్పిస్తే చాలు, అయిపోద్ది ఈజీగానే. సో, ఇంకా డిన్నర్‌కొచ్చి సింపుల్‌గా దీన్ని కానిచ్చేసామనమాట. వీకెండ్స్ అయితే ఎప్పుడూ ఇలానే జరుగుతూ ఉంటది. బయట రావడం, మళ్ళీ చేసుకొని తినడం, మళ్ళీ తెచ్చినటి సర్ది పెట్టడం అలానే ఉంటుందన్నమాట. సో, ఇలా జరిగింది మాకు వీకెండ్. మీ అంతటితో ఈ vlog ఎండ్ చేసేస్తున్నాను. మీకు గనుక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.